ఐడియల్ యూత్ మూమెంట్ ఆంధ్ర ప్రదేశ్ యొక్క నూతన అధ్యక్షునిగా సోదరులు కలీముల్లా ఖాన్ గారి యొక్క నియామకం జరిగింది. ఐడియల్ యూత్ మూమెంట్ యువతరంలో నైతిక విలువల్ని పెంపొందించి దేశ నిర్మాణంలో ఒక చక్కటి బాధ్యతను నెరవేర్చే విధంగా యువతరాన్ని తీర్చిదిద్దడం, యువతరం యొక్క సామర్థ్యాలు, జ్ఞానం వికాసం వైపునకు, అలాగే దేశ పురోభివృద్ధి వైపునకు వారి వ్యక్తిగత జీవితాల్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడం కోసం అవి వినియోగించబడాలని, యువత యొక్క శక్తి సామర్థ్యాలు అనైతికమైనటువంటి కార్యక్రమాల్లో లీనమై తద్వారా వారు నిర్వీర్యం కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఐడియల్ యూత్ మూమెంట్ పనిచేస్తుంది. ఈ పని కోసం అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడం, అలాగే యువత యొక్క హక్కులు ఏవైతే రాజ్యాంగబద్ధంగా ఉన్నాయో ఆ హక్కుల్ని యువతకు అందించేటువంటి ప్రయత్నం చేయడం, అదేవిధంగా ధార్మిక పరమైనటువంటి రీతిలో కూడా దైవభీతి, జవాబుదారీతనం, దేవుని యొక్క పట్ల నమ్మకం, విశ్వాసం పెంపొందించి తద్వారా యువతరాన్ని ధార్మిక పరంగా కూడా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం ఐడియల్ యూత్ మూమెంట్ చేస్తోంది. ఐడియల్ యూత్ మూమెంట్ నేటి మన భారతదేశానికి అత్యంత ఆవశ్యకమైనటువంటి సంస్థ. ఎందుకంటే దేశంలో యువతరం అరవై శాతానికి పైగా ఉన్నటువంటి ఈ తరుణంలో యువతరం తమ యొక్క శక్తి సామర్థ్యాన్ని చక్కగా వినియోగించినట్లయితే దేశం అప్రతిహతంగా సర్వతోముఖాభివృద్ధి దిశగా ముందుకు సాగేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ విధంగా దేశ అభివృద్ధి కోసం, సమాజ పునర్నిర్మాణం కోసం యువతరానికి వ్యక్తిగతంగా మనశ్శాంతి, సంతోషం, అలాగే పారమార్థికంగా మోక్షం లభించాలి అంటే ఐడియల్ యూత్ మూమెంట్ని తప్పనిసరిగా జాయిన్ చేయడం అనేటువంటిది అయితే ఏదైతే ఉందో, జాయిన్ అవడం ఏదైతే ఉందో అది యువతరం యొక్క బాధ్యత. మరి ఈరోజు నూతన రాష్ట్ర అధ్యక్షునిగా నియమించబడినటువంటి కలీముల్లా ఖాన్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా ఐవైఎంకు చేయూతనివ్వండి, మీ మీ శక్తి సామర్థ్యాన్ని పెంపొందించుకోండి, ఇహపరాలలో విజయం బాటగా కొనసాగుతారని నేను ఆశిస్తున్నాను. Thank you very much.